నమస్తే ఫ్రెండ్స్ అందరికీ. నేనైతే మొన్న నా పాస్పోర్ట్ ఎక్స్పైర్ అయిపోయింది అనమాట. ఎక్స్పైర్ చేయించుకోవడానికి ఎంబసీ కాడికి అయితే వెళ్ళాను, ఇండియన్ ఎంబసీది. చూడండి, మన ఇండియన్ ఫ్లాగ్ ఖత్తర్లోన
మరి ఆ గ్లోబ్ అడిచిపోతుంది, വെറുതെ വിടൂലേ? ഇത് ഗ്രാൻഡ് മാളിൽ കൊണ്ടുവിട്ടേ.
మనకి ఏ కంట్రీకి సంబంధించిన ఎంబసీలకి అలా ఫ్లాగ్లు అనమాట ఉంటాయన్నమాట బయట.
ആ ഗ്ലോബ് അടിച്ചിട്ട് അവൻ അടിച്ചിട്ടുണ്ടല്ലോ അവിടെ.
ఇది మన ఇండియన్ ఎంబసీ.
ഇപ്പൊ വണ്ടി വന്ന് വേറെ ബാങ്കുകാരന്റെ വണ്ടി വന്നിട്ട്
అంటే మనకి ఏం ఇబ్బందులు ఉన్నా, మనకి ఏమన్నా పాస్పోర్ట్ ఎక్స్పైరీ రెన్యూల్ చేయించుకోవాలన్నా ఇక్కడే చేయించుకోవాలి.
ബാങ്കുകാരനെ നേരെ.
నేనైతే ఎక్స్పైర్ చేయించుకోవడానికి వచ్చాను. ఇక బయట మనకి ఫిల్ చేసే వాళ్ళు ఉంటారు పేపర్లో, ఇరవై రియలు తీసుకుంటారు అయితే వాళ్ళు.
ഇതൊരു.
నేనైతే లోపలికి అయితే వచ్చేసాను ఫ్రెండ్స్. లోపల ఈ విధంగా ఉంటుంది. కౌంటర్లోనే మనకి టోకన్లు ఇస్తారు వచ్చిన వెంటనే. ఆ టోకెన్ ప్రకారం ఒక్కొక్కరిని టోకెన్ నెంబర్ స్క్రీన్ మీద వస్తుంది అనమాట. మనం పిలుస్తారు, మనం ఒకరి తర్వాత ఒకరు వెళ్ళాలి. నా టోకెన్ నెంబర్ మాత్రం చాలా లాస్ట్గా అయితే వచ్చింది. నా టోకెన్ నెంబర్ చూపిస్తాను చూడండి, డెబ్బై మూడు వచ్చింది నా టోకెన్ నెంబరు. ఇంకా రాలేదు, చాలా ఇంక ఇప్పుడు పది అయినాయి అనమాట. అది చేయించిన అయితే ఇంటికి వచ్చేస్తున్నాను ఫ్రెండ్స్.